దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా వైయస్సార్ స్ఫూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ హైటెక్ సిటీలోని బుట్టా కన్వెన్షన్ సెంటర్లో దైవం మానవ రూపేణ పేరుతో నిర్వహించిన అభిమానుల ఆత్మీయ సమ్మేళనంలో పలువురు ప్రముఖులు, మాజీ జడ్జీలు, రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, రాజకీయ నాయకులు, ప్రముఖ జర్నలిస్టులు హాజరై ఆయనకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పేదవాడికి విద్య, వైద్యంతో పాటు సంక్షేమం, అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టి అమలు చేసిన గొప్ప పరిపాలన దక్షుడు మహానేత వైఎస్ అని కొనియాడారు. బడుగు బలహీన వర్గాల కోసం పరితపించి సుపరిపాలననందించిన వైఎస్ఆర్ను ప్రజలు మరువలేరు అన్నారు. హైదరాబాద్ నగరానికి తాగునీటి సమస్య లేదంటే అందుకు కారణం వైఎస్ రాజశేఖరరెడ్డి చొరవేనని, ఆయన లేకపోవడం తెలుగు ప్రజల దురదృష్టం అని మాజీ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M P Mekapati Rajamohan Reddy, Shanti Biotech chairman K I Varaprasad Reddy, మాజీ వీసీ రాఘవరెడ్డి, కొండా రాఘవరెడ్డి, మాజీ న్యాయమూర్తి జస్టిస్ లక్ష్మణ్ రెడ్డి, మాజీ న్యాయమూర్తి జస్టిస్ నాగార్జున్ రెడ్డి, మాజీ ప్రభుత్వ chief secretary Ajay Kallam, retired I A S Prabhakar Reddy, retired మాజీ ఐజీ హనుమంత్ రెడ్డి, మాజీ ఏసీబీ డైరెక్టర్ మల్లారెడ్డి, ప్రముఖ జర్నలిస్టులు దేవులపల్లి అమర్, కొమ్మినేని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ వైఎస్ చేసిన సేవలను కొనియాడారు. వైయస్సార్ స్ఫూర్తి ఫౌండేషన్ వ్యవస్థాపకులు వై ఈశ్వర్ ప్రసాద్ రెడ్డి స్వాగత ఉపన్యాసం చేశారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ స్ఫూర్తి ఫౌండేషన్ ప్రతినిధులు ఏపీ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, రాఘవరెడ్డితో పాటు వందలాది మంది వైఎస్ ఆత్మీయులు, అభిమానులు పాల్గొన్నారు.
గారు, చైర్మన్ శాంతా బయోటెక్ సార్, సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ కొండ రాఘవరెడ్డి గారు వైఎస్ఆర్ గారి కుటుంబానికి ఎంతో ఆత్మీయులు. దయచేసి పిలిచిన వారు మాత్రమే వేదిక మీదకి రావాలని చిన్న విన్నపం అండి. ఇది ఆత్మీయ సభ అయినప్పటికీ కార్యక్రమానికి నిర్దిష్టమైన ఒక ప్రణాళికగా ఇది దీన్ని కొనసాగిస్తున్నాము. అలాగే శ్రీ పి రాఘవరెడ్డి గారు, retired vice chancellor, Acharya N G Ranga agriculture university. అలాగే శ్రీ దేవులపల్లి అమర్ గారు, సీనియర్ జర్నలిస్ట్, అందరికీ సుపరిచితులు.
రిటైర్డ్ ఐపీఎస్ అధికారి శ్రీ వి హనుమంత్ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వైయస్సార్ స్ఫూర్తి ఫౌండేషన్ ఈ సంస్థ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ఆర్ అభిమానులందరినీ ఒక వేదిక దగ్గర తీసుకొచ్చి డాక్టర్ వైఎస్ఆర్ ఆత్మీయతను, ఆయన గొప్ప మానవతా హృదయాన్ని, ఆయన చిరునవ్వుని, ఆయన పలకరించే విధానాన్ని, మనుషులను ఆయన ప్రేమించే విధానాన్ని ఒక్కసారి గుర్తు చేసుకొని ఆయన ఆశయాల్ని ప్రజలందరి దగ్గరికి తీసుకెళ్ళి ఆయన పేరు చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ఉండేటట్టుగా చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ప్రారంభించబడిన సంస్థ ఈ వైయస్సార్ స్ఫూర్తి ఫౌండేషన్.
Please like, share and subscribe.